pawankalyan ని సీఎంగా చూడాలని రాష్ట్ర ప్రజలు కోరుకుంటున్నారని ఏలూరు janasena ఇన్ఛార్జ్ రెడ్డి అప్పలనాయుడు అన్నారు. janasena పార్టీ కార్యాలయంలో స్థానిక సంస్థల్లో ఎన్నికల్లో పోటీ అంశంపై పార్టీ నాయకులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జరగబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో కూటమి విజయమే లక్ష్యంగా జన సైనికులు కృషి చేయాలని ఆయన అన్నారు. ఏలూరు యాభై డివిజన్లలోనూ కూటమి అభ్యర్థుల విజయానికి సమిష్టిగా కృషి చేయాలన్నారు. లోటుపాట్లు ఉంటే సర్దుకుని వెళ్లాలని పేర్కొన్నారు. ఏడాది కాలంలో రాష్ట్రంలో ముఖ్యమంత్రి chandrababu నాయుడు, ఉప ముఖ్యమంత్రి pawankalyan సారథ్యంలో రాష్ట్రం ప్రగతి పథంలో దూసుకెళ్తుందన్నారు. రాబోయే ఎన్నికలకు ప్రతి ఒక్కరూ సిద్ధం కావాలని.
ఏలూరు నియోజకవర్గ janasena పార్టీ నియోజకవర్గ స్థాయి సంస్థాగత నిర్మాణం పైన ఈ రోజున మీటింగ్ వేయడం జరిగింది. మరి సంవత్సర కాలం పూర్తి చేసుకున్న తర్వాత ఈ రాష్ట్రంలో ఒక సుపరిపాలన అందిస్తున్నటువంటి సమయంలో రాబోయేటువంటి మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్స్కి అనేక డివిజన్స్లో, అంటే సకానికి పై డివిజన్లో మా వాళ్ళు పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ పరిస్థితిలో మేము పార్టీ అధిష్టానానికి కూడా ఏలూరు మున్సిపల్ కార్పొరేషను janasena పార్టీకి రా వచ్చే విధంగా మాట్లాడమని మేము చెప్పడం జరిగింది. అది పార్టీ అధిష్టానం దృష్టిలో కూడా ఉంది. అదేవిధంగా మేము ఉన్నటువంటి యొక్క స్థానికంగా ఉన్నటువంటి అన్ని డివిజన్స్లో మా యొక్క కమిటీలను యాక్టివ్ చేసుకుని, అదేవిధంగా బూత్ కమిటీలు ఆల్రెడీ ఉన్నాయి, అన్ని కమిటీలు ఉన్నాయి, వాటిని రియాక్టివ్ చేసుకుంటూ మరలా అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, అక్కడ ఉన్నటువంటి సమస్యలు కూటమికి ఎక్కడా కూడా భంగం కలగకుండా కూటమిలో అందరం కూడా సమిష్టిగా janasena, తెలుగుదేశం, బీజేపీ యొక్క సమిష్టిగా ముందుకెళ్లే విధంగా రేపు రాబోయేటువంటి రోజుల్లో యాభై డివిజన్లకు యాభై డివిజన్లు కూడా మరి కూటమి గెలుచుకునే దిశగా ఏదైతే ప్రజలకు అందవలసినటువంటి పనులు సంక్షేమం కానివ్వండి, అభివృద్ధి కానివ్వండి, మౌలిక వసతుల కల్పనలో కానివ్వండి, ఇవన్నీ కూడా చర్చించుకొని మరి ముందుకు వెళ్ళే విధంగా ఇది బలంగా pawankalyan గారి యొక్క ఆశయాన్ని బలంగా ప్రజల్లో తీసుకెళ్ళాలి. ఏలూరు నియోజకవర్గ.